కామారెడ్డి జిల్లా వర్ని మండల కేంద్రంలో బీజేపీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎండల లక్ష్మీనారాయణ, జుక్కల్ మాజీ ఎమ్మెల్యే సౌదగర్ గంగారం హాజరయ్యారు. అనంతరం బీబీ పాటిల్ సమక్షంలో పలువురు పార్టీలో చేరారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో జాతీయ రహదారులు, అలాగే రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా బోధన్ బీదర్ కొత్త రైలు మార్గాన్ని కృషి చేస్తామని చెప్పారు. పెండింగ్ పనులు పూర్తి కావాలంటే మరోసారి తనను ఎంపీగా గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు దొరబాబు, అసెంబ్లీ కన్వీనర్ గుడుగుట్ల శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు తృప్తి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా వర్ని మండల కేంద్రంలో బీజేపీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎండల లక్ష్మీనారాయణ, జుక్కల్ మాజీ ఎమ్మెల్యే సౌదగర్ గంగారం హాజరయ్యారు. అనంతరం బీబీ పాటిల్ సమక్షంలో పలువురు పార్టీలో చేరారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో జాతీయ రహదారులు, అలాగే రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా బోధన్ బీదర్ కొత్త రైలు మార్గాన్ని కృషి చేస్తామని చెప్పారు. పెండింగ్ పనులు పూర్తి కావాలంటే మరోసారి తనను ఎంపీగా గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు దొరబాబు, అసెంబ్లీ కన్వీనర్ గుడుగుట్ల శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు తృప్తి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా వర్ని మండల కేంద్రంలో బీజేపీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎండల లక్ష్మీ.
ఇంకోపారి ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ నినాదంతో మోదీ గారు ఇంకొకటి ప్రైమ్ మినిస్టర్ కావాలి. ఇక్కడ ఏమైనా కావాలంటే, రోడ్స్ కావాలంటే ఇచ్చేటోళ్ళు బీజేపీనే, ఎన్ఆర్ఈఎస్ అంటే బీజేపీనే, రైల్వేస్ అంటే బీజేపీనే, ఓబీసీ అంటే బీజేపీనే, ఈ సేవాలాల్ జయంతికు పని చేయాలంటే కూడా బీజేపీనే. అందుకోసం ఏమైనా కావాలంటే బీజేపీ ఎంపీనే కావాలి. బీఆర్ఎస్ ఎంపీ వస్తే అది ఆయన లేదు, పోయేది లేదు. కాంగ్రెస్ ఎంపీ వస్తే కూడా ఆయన అక్కడ పని చేసేది ఏం లేదు. అందుకోసం తప్పకుండా బీజేపీ గవర్నమెంట్ ఉంటేనే ఇంకా ఎక్కువ పని చేసుకోవచ్చు, ఇంకా డెవలప్మెంట్ కూడా చేసుకోవచ్చు. తప్పకుండా నేను మీకు ప్రామిస్ ఇస్తున్నా, మీకు ఒక శబ్దం ఇస్తున్నా, నేను రాబోయే రోజుల్లో కూడా ఏవో పెండింగ్ పనులు ఒకటొకటి చేసుకుని ప్రయత్నం చేస్తా. మరి మీ బాధ్యత ఒకటే ఉంటుంది. నాకు తొమ్మిది తారీఖు ప్రతి ఒక్కరు పూలు గుర్తుకు ఓటేసి నాకు కూడా గెలిపించాలి. తెలంగాణకు ప్రతి ప్రతి ఒక్కరు గెలిపిస్తే ఒక మంచి మెసేజ్ భారతదేశంలో ప్రైమ్ మినిస్టర్ కూడా పోతుందని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు ధన్యవాదాలు.